తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో ఆయన శ్రీవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఆలయాధికారులు మాజీ మంత్రికి దర్శన ఏర్పాట్లను పూర్తి చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆయనకు వేద ఆశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి పట్టు వస్త్రం మరియు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన కారుమూరి నాగేశ్వరరావు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మరియు రైతాంగానికి ఎలాంటి కష్టం రాకుండా చూడాలని శ్రీవారిని ప్రార్థించినట్లు తెలిపారు.
వెంకటేశ్వర స్వామి రాష్ట్ర ప్రజలని అందరినీ చల్లగా చూడాలని, రైతులకి కష్టాలన్నీ తొలగించి మంచి సుఖాన్ని ప్రజా ప్రసా ప్రసాదించాలని, వాళ్ళకి అన్ని రకాలుగా న్యాయం ఆ స్వామి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి రాష్ట్ర ప్రజలని అంద
సార్ ఫోటో నిలబడండి
స్ట్రైట్ అవుట్, స్ట్రైట్ వచ్చే.
రేషన్ కార్డు అయిందా?
సార్. ఏం చేద్దాం సార్? వెళ్దామా? సార్ మాట్లాడతారా?
ఏం మాట్లాడుతూ ఇప్పుడు ఏం మాట్లాడకూడదు కదా, నేను మాట్లాడాలని ఉంది, కింద మాట్లాడతా కదా. వెంకటేశ్వర స్వామి రాష్ట్ర ప్రజలని అందరినీ చల్లగా చూడాలని, రైతులకి కష్టాలన్నీ తొలగించి మంచి సుఖాన్ని ప్రజా ప్రసా ప్రసాదించాలని, వాళ్ళకి అన్ని రకాలుగా న్యాయం ఆ స్వామి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.